ట్రాక్టర్లకు ర్యాలీ కూడా.
ఆయన నిరాహార దీక్షకు సంబంధించి ఈ శిబిరాన్ని విచ్చేయవలసిందిగా స్వాగతిస్తున్నాం. అలాగే ముఖ్య ట్రాక్టర్లను ఆ ప్రాంతంలో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా వదిలేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ట్రాక్టర్లంతా కూడా కార్యకర్తలంతా దిగిన తర్వాత పెడుతున్నారు.
ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలు, నాయకులందరూ స్టేజ్ లోపలికి, అందరూ లోపలికి రండి, కూర్చోండి.
ఈడ తీసినా అదే వచ్చేది. రా తిక్కడా, నేను ముందు ముందు పోతున్నా. వస్తారా?
కార్యకర్తలందరూ కూర్చోవలసిందిగా కోరుచున్నాం. నాయకులు, కార్యకర్తలు కూర్చోవలసిందిగా కోరుచున్నాం.
ఇట్లా ముందుకు పోతే ఏం ఉపయోగము? ఎవరైనా
మేము ఒక ఐదు నిమిషాలు తీసుకొని వెళ్ళిపోతాం, మళ్ళీ మీరే ఉండండి, మేము ఉండం కూడా ఉండం.
లోగోలా ఎంత ఎంతమంది కొట్టుకుంటావు? ఎంతమంది కొట్టుకుంటారు?
అలా మీరు లోగోలు పెడితే మళ్ళీ తీసుకుంటాం మేము, మళ్ళీ తీసుకుంటాం, ఇబ్బంది లేదు. మీరు తీసుకోండి, మీరు మళ్ళీ లో
మన మళ్ళీ విజువల్ తీసుకోవచ్చు. కొన్నా.
ఓకేనా?
ఈ రాష్ట్ర ప్రభుత్వం గృహ అవసరాల నిర్మాణాలకు కానీ అభివృద్ధి కార్యక్రమాలకు కానీ ఇసుకను ఉచితంగా ఇస్తామని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడమే కాకుండా వివిధ రకాల మార్పులు చేసిన పిమ్మట ప్రభుత్వం యొక్క జీవోలు కూడా జారీ చేయడం జరిగింది.
జీవోలైతే జారీ చేసినారు. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక ట్రాక్టర్ ఇసుక రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు కొనుగోలు చేసే పరిస్థితి జరుగుతూ ఉంది. ఇసుక మాఫియా జరుగుతూ ఉంది. ఇసుకను బంగారంగా చేసుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు దోపిడీ చేస్తూ ఉన్నారు. నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంగాను ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఈ జిల్లా యంత్రాంగం ఇసుక క్వారీని చూపించలే. ఇసుక క్వారీ ఇక్కడ చూపించకపోవడం వలన పక్క తాలూకాల్లో ఉండే ఇసుక క్వారీలోకి ఎవరైనా ప్రొద్దుటూరు అవసరాల కోసం ఇసుక కోసం పోతే దేవగుడి గ్రామానికి సంబంధించిన క్వారీలో మంత్రి గారి అనుచరులు ఈ ఏరు మాకు సంబంధించినది, ఈ ప్రభుత్వం మాది, ఈ ఇసుకను మేమే దోపిడీ చేసి మేమే అమ్ముకుంటాం, మీరెవరు ప్రభుత్వం యొక్క నిబంధనల ప్రకారం లోపలికి వచ్చేదానికి ఆస్కారం లేదని చెప్పి దౌర్జన్యం చేస్తా ఉన్నారు. మరొక క్వారీ పోటర్తి గ్రామంలో చూపించినారు. అది కూడా జమ్మలమడుగు తాలూకాలో ఉంది. అది రాజ్యసభ సభ్యులు రమేష్ నాయుడు గారి స్వగ్రామం. అక్కడికి ఆయన మనుషులు ఎవరు రానియరు. ఒకవైపు ఏమో రమేష్ నాయుడు గారి మనుషులు, మరోవైపు ఏమో మంత్రి ఆదినారాయణ రెడ్డి గారి మనుషులు ఇసుక క్వారీలో ఇసుకను బంగారంగా చేసుకొని కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు తప్ప ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు ఎవరైనా అవసరాల కోసం ఇసుక కోసం పోతే రానికుండా దౌర్జన్యం చేస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారము మేము ముప్పై రూపాయలు ప్రభుత్వానికి రుసుము కట్టి తీసుకొచ్చుకునే హక్కు మాకుంది కదా అని చెప్పి అడిగినప్పటికి కూడా అధికారం ఉంది కదా అని చెప్పి దౌర్జన్యం చేస్తున్నారు. దౌర్జన్యం చేసినారని ఎవరైనా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లలో వీళ్ళపైన కేసులు కూడా నమోదు చేయడంలే. ఎంఆర్ఓ గారిని కలిసి ఇసుక క్వారీ మాకు ఈ విధంగా ఇబ్బంది జరుగుతుందని కంప్లైంట్ చేస్తే ఆయన కుర్చీలో కూర్చొని వీల్ చైర్లో తిరుగుతా భార్యతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడే తప్ప ఏ రోజు కూడా ప్రజల అవసరాలను పట్టించుకోలే. ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేసినాం, పట్టించుకోలే. కలెక్టర్ గారికి స్వయంగా నేనే రెండు మూడు సార్లు ఫిర్యాదు చేసిన, జిల్లా పరిషత్ సమావేశంలో మాట్లాడినా, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు మాట్లాడినా, ఎన్నిసార్లు మాట్లాడినప్పటికి కూడా ఇసుక క్వారీని చూపించలే. ఇసుక క్వారీని చూపించకపోవడానికి ప్రధానమైన కారణం అటు మంత్రి గారికి, ఇటు రాజ్యసభ సభ్యులు రమేష్ నాయుడు గారి యొక్క అనుచరులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు కోట్ల రూపాయలు సంపాదించుకునే దానికి పరోక్షంగా ప్రత్యక్షంగా వీళ్ళు సహకరించడమే తప్ప మరొకటి కాదు. ప్రొద్దుటూరు నియోజకవర్గం జిల్లాలోనే అత్యంత పెద్ద ఊరు, జనాభా కలిగిన ఊరు, సంపన్నమైన ఊరు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, గృహ నిర్మాణాలు జరుగుతూ ఉంటాయి. వీరికి ఒక్కొక్క ట్రాక్టర్కు మూడు వేల రూపాయలు ఇసుకను కొనాల్సిన పరిస్థితి వచ్చిందంటే మా ప్రజలకు సంబంధించిన డబ్బును దోపిడీ చేస్తా ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ ప్రభుత్వం, ఈ కలెక్టర్ గారు అందరూ కలిసి ప్రొద్దుటూరు ప్రజలను నిర్లక్ష్యంగా చేస్తా ఉన్నారు, వివక్షతకు దారి చూపుతా ఉన్నారు. ఇది సరైన మార్గం కాదని చెప్పి ఎన్నిసార్లు చెప్పినప్పటికీ విననప్పుడు, శాంతియుత ఆందోళన కార్యక్రమాలు చేసినా వినకపోతే ఈ రోజుగా ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రెండు రోజుల పాటు శివాలయం సెంటర్లో శాసనసభ్యుడైన నేను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిగతా పార్టీ నాయకులు, మహిళలు అందరూ కూడా రెండు రోజుల పాటు నిరాహార దీక్షలు ఇక్కడ కూర్చున్నాం. ఈ రోజు రేపు నిరాహార దీక్ష చేస్తాం. ఏ ఆహారం తీసుకోకుండా మా నిరసనను వ్యక్తం చేస్తారా మీ ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు కళ్ళు తెరచాల్సిన అవసరం ఉంది, బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ప్రొద్దుటూరు గృహ నిర్మాణాల అవసరాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు ఇసుకను ఫ్రీగా అందించి ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కలిగిన ఆయన బాధ్యతను విస్మరించి మంత్రి గారి కోసం, ప్రభుత్వం కోసం, ఈ ప్రభుత్వంలోని పెద్దల కోసం మా ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. అందుకే ఈ ప్రొద్దుటూరు పట్టణానికి, నియోజకవర్గానికి, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గమైనటువంటి చౌడూరు నుంచి కల్లూరు వరకు ఎక్కడో ఒక చోట భూభాగంలో ఇసుక ఉన్న ప్రాంతంలో ఇసుక క్వారీని చూపించాలని చెప్పి దీక్ష చేపట్టాము రెండు రోజులు. ఇప్పటికైనా క్వారీ మైనింగ్ అధికారులు, కలెక్టర్ గారు కలిసి క్వారీని చూపించకపోతే, ప్రొద్దుటూరు ప్రజలకు ఇసుకను ఫ్రీగా ఉచితంగా అందించకపోతే ఆ తర్వాత ప్రొద్దుటూరు బంద్కు పిలుపునిస్తాం. బంధు బంధు తర్వాత కూడా మీలో మార్పు రాకపోతే నలభై మూడు మంది ఎమ్మెల్యేలను కూడా ప్రొద్దుటూరు పట్టణానికి పిలిపించి ఒక్కరోజు పాటు రిలే నిరాహార దీక్ష, శాంతియుత ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. అప్పటికి మీలో మార్పు రాకపోతే శాసనసభ్యుడైన నేను బాధ్యత కలిగిన మనిషిగా ఈ ప్రజల యొక్క అవసరాలను సాధించి పెట్టాల్సిన బాధ్యత కలిగిన మనిషిగా ఆమరణ నిరాహార దీక్ష కూడా పూనుకుంటామని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ రోజు కూడా ఈ రోజు కానీ రేపు కానీ రెండు రోజుల కాలంలో మైనింగ్ అధికారులు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారి దగ్గర నుంచి ఒక అధికారి కానీ మా దగ్గరికి వచ్చి మాట్లాడి ఈ రెండు రోజుల్లో మాకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. సమాధానం చెప్పకపోతే, రాకపోతే రెండు రోజులు అనుకునే నిరాహార దీక్ష మూడు రోజులు అవుతుంది. మూడు రోజులకు రాకపోతే నాలుగు రోజులు అవుతుంది. అధికారులు వచ్చి సరైన సమాధానం ఇచ్చి క్వారీకి చూపిస్తామని చెప్పి సమాధానం చెబితేనే ఇక్కడి నుంచి మేము లేచేది ఉంటుంది తప్ప, లేకపోతే నిరాహార దీక్షను విరమించేది కూడా ఉండదని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. పార్టీ వైపు నుంచి ప్రశ్నించే అవకాశం మీకు ఉండి మీరు ప్రశ్నించడం లేదు. మీరు ఒకరేమో మంత్రి ఆదినారాయణ రెడ్డి గారికి అనుకూలస్తులైపోయినారు, మరొకరేమో రాజ్యసభ సభ్యులు రమేష్ నాయుడు గారికి అనుకూలస్తులైపోయి, ఒకరు పోట్లదుర్తి గ్రామంలో, ఒకరు దేవగుడి గ్రామంలో ప్రజల యొక్క అవసరాలను మీరు తాకట్టు పెట్టి మౌనంగా నిశ్శబ్దంగా మీ స్వార్థపూరితమైన ఆలోచనలతో ఉండారే తప్ప నిజంగా ఈ గ్రామస్తులకు, ఈ నియోజకవర్గ ప్రజలకు కావాల్సిన అవసరానికి సంబంధించిన ఇసుకను మీరు ఇచ్చేదానికోసం ప్రయత్నం చేయలేదు. అందరికంటే ప్రధానమైన తప్పిదం ప్రభుత్వానికంటే, కలెక్టర్ కంటే ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులదే తప్పని చెప్పి నేను సుస్పష్టం చేస్తా ఉన్నా.
వర్క్ మేముంది కాపాడుకోవడానికి.
తెలుసు సరే అన్న.
ఫాస్ట్గా ఉండాలా?
ఇది కదా మేలా.
అన్నీలేమ్మా వీళ్ళు ఒకరు ఒక విధంగా ఒకరు కాదు.
లోత.
చెప్పునా? ఇది నేను రామేశ్వరమేనా? ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు బయలుదేరినాయి ట్రాక్టర్లు, ట్రాక్టర్లతో ర్యాలీ. ఎమ్మెల్యే కూడా అన్న ఎక్కినాడు, ఆయన సపరేట్గా ఒక ట్రాక్టర్లో వస్తున్నాడు. నేనే వస్తాలే, నా ఎందుకు వీళ్ళు వెనకబడి మళ్ళీ అడుగుదాము, నీకు ఇచ్చాలే. అటైతే గాంధీ బొమ్మ కాడికి రాంగా సరిపోతుంది ఆడికి. గాంధీ బొమ్మ కాడికి రాలే. ఇప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నాలుగు మోరీలు రామేశ్వరం, రామేశ్వరం మోరీలు, మోరీలు కాడు నాది.
ఇంకా ఉన్నాయి.